దానం ఎంత గొప్పదో, అందులోనూ అన్నదానం ఎంత విశిష్టమైనదో చెప్పే కథ ఒకటి షట్తిల ఏకాదశితో ముడిపడి ఉంది. ఓసారి పులస్త్య ఋషి దగ్గరికి దాలభ్యుడనే ముని వచ్చి, మహర్షి, మనుషులు తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తున్నారు, ఇతరుల ధనం అపహరిస్తున్నారు, హత్యలకు కూడా వెనుకాడటం లేదు, ఈర్ష్యా ద్వేషాలతో మహాఘోర కృత్యాలకు ఒడిగడుతున్నారు. వీళ్లను నరకబాధల నుంచి తప్పించడానికి ఏదైనా ఉపాయం ఉందా? ఏ వ్రతం చేస్తే, ఏ పుణ్యకార్యం చేస్తే వీళ్ళకి నరకం తప్పుతుంది అని ప్రశ్నించాడు. అప్పుడు పులస్త్య మహర్షి, మానవుల మేలు కోరి నువ్వెంతో గొప్ప ప్రశ్న వేశావు. పాపాల ఊబిలో కూరుకుపోతున్న మనుషులను ఉద్ధరించే ఉపాయం ఒకటుంది. ఇది ఇంద్రాది దేవతలకు సైతం తెలియని రహస్యం అంటూ చెప్పడం ప్రారంభించాడు. అదే shattila ekadasi కథ. ఈ కథ స్వయంగా విష్ణువు నారదుడికి ఉపదేశించినట్లుగా మొదలవుతుంది. శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లుగా వినిపిస్తుంది. చాలా కాలం క్రితం ఓ ఒంటరి వృద్ధ వితంతువు ఉండేది. ఆమె ధనవంతురాలైన ఒట్టి పిసినారి, ఎవరికీ ఏ దానం చేయట్లేదు. అయితే ఆమె పరమ విష్ణు భక్తురాలు. నిత్యం విష్ణువును పూజిస్తూ ఉపవాసాలు చేస్తూ కాలం గడిపేది. ఆమెకు జ్ఞానం కలిగించడం కోసం ఒకసారి స్వయంగా విష్ణువు ఓ పేదవాడి రూపంలో వచ్చి భిక్ష అడుగుతాడు. ఆమె విసుక్కుని పొమ్మంటుంది. అయినా అతడు పదే పదే అడుగుతూ ఉంటే కోపం వచ్చి ఓ మట్టి ముద్దను అతడి జోలిలో వేసింది. కొంతకాలానికి ఆ వృద్ధురాలు మరణించింది. విష్ణు పూజల వల్ల ఆమె స్వర్గానికైతే చేరగలిగింది. కానీ అక్కడ ఆమెకు ఓ ఒంటరి ఇంటిని కేటాయించారు. ఆ ఇల్లంతా ఖాళీ. ఇంట్లో ఎలాంటి వస్తువులు, ఆహార పదార్థాలు లేవు. నేను ఎన్నో పూజలు, ఉపవాసాలు చేశానే, నాకు ఎందుకు ఇలా చేశావు ప్రభు అంటూ ఆమె ఆక్రోశించింది. అప్పుడు నువ్వు పూజలైతే చేశావు కానీ దానాలను విస్మరించావు, అందుకే ఈ ఫలితం అనే స్వరం వినిపించింది. ఆమె తన తప్పును ఒప్పుకుని భగవంతుడిని వేడుకుంది. అప్పుడు ఆమెకు ఓ ఆదేశం వినిపించింది. నిన్ను చూడ్డానికి కొందరు దేవకన్యలు వస్తారు, వాళ్ళని అడిగి shattila ekadasi వ్రతం చెయ్యి అనేదే ఆ ఆదేశం. ఆ ప్రకారం ఆమె ఆ దేవకన్యలను అడిగి వాళ్ళు చెప్పిన ప్రకారం shattila ekadasi ఉపవాసం పూజాధికాలు చేసింది. ఆపై అందరిలాగే స్వర్గసుఖాలు అనుభవించింది.
ఇంతకీ shattila ekadasi అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? షట్ అంటే 6 అని, తిల అంటే నువ్వులని తెలుసు కదా. మాఘ లేదా పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ఈ ekadasi నాడు విధిగా నువ్వులను 6 విధాలుగా ఉపయోగించాలి. అవేమిటంటే, నువ్వులను పొడిగా చేసి దాంతో నలుగు పెట్టుకోవాలి. స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులను వేసి స్నానం చేయాలి. తాగే నీటిలో కూడా కొన్ని తిలలు వేసి ఆ నీటినే తాగాలి. ఆవు పేడతో చేసిన పిడకపై పత్తిని తిలలను ఉంచి వెలిగించాలి. తిలదానం, తిలతర్పణం చేయాలని కూడా చెబుతారు. ఇలా తిలలను 6 రకాలుగా ఉపయోగించాలనే విధానం ఉండడం వల్లనే దీనిని shattila ekadasi అంటారు. శ్రీకృష్ణుడు ఈ కథను, విధానాలను పాండవులకు చెప్పి ఈ ekadasi నాడు ఉపవాసం ఉండి విష్ణువును భక్తితో పూజిస్తే ఎలాంటి పాపాలైనా పటాపంచలవుతాయి, ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవు అని ఉపదేశించినట్టుగా పురాణాల్లో ఉంది.